Welcome to AK1TVNEWS.
గోనెగండ్లలో వైభవంగా ఆర్యవైశ్యుల ఇలవేల్పు అయినటువంటి వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన గోనెగండ్ల ఆర్యవైశ్యులు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రవ్యాప్తంగా ఈరోజు అధికారికంగా ప్రకటించారు. పెనుగొండలోని వాసవి మాతకు గుళ్లో పట్టు వస్త్రాలు సమర్పించారు. జై వాసవి, జై వాసవి, జై వాసవి అంటూ నినాదాలు చేశారు. ఈరోజు వాసవి మాత ఆత్మర్పణం ఎందుకు చేశారంటే 10-12వ శతాబ్దంలో పెనుగొండ రాజు కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతుల కుమార్తె వాసవి కన్యకా పరమేశ్వరి రాజమండ్రిని పాలించే విష్ణువర్ధన రాజు మాతను పెళ్లి చేసుకోవాలని భావించి ఆమె తల్లిదండ్రులను కోరాడు. అయితే వైశ్య కుటుంబంలో జన్మించిన వాసవికి క్షత్రియకులానికి చెందిన రాజుతో వివాహాన్ని నిరకరించాడు. విష్ణువర్ధనుడు కోపంతో ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవడానికి సిద్ధమై సైన్యంతో వచ్చి వాసవి మాతను ఎత్తుకొని వెళ్లి వివాహానికి సిద్ధం అయ్యాడు. ఈ విషయానికి తెలుసుకున్న వాసవి తండ్రితో అంబిక వంశమైన నేను మానవులను తాను వివాహ చేసుకోలేనని, అందుకే జ్యోతిష్యులు నాకు కన్యకనే పేరు పెట్టారని, అగ్నిప్రవేశం చేయడానికి నాకు అభ్యంతరం లేదని తండ్రితో చెప్పి పరమేశ్వరి రూపంలో దర్శనమిచ్చి భవిష్యత్తులో జరగబోయే దృశ్యాలను చూపించింది. తన వల్ల హింస జరగకూడదని, శాంతిని కాపాడాలని అమ్మ గోత్రీకులు ఆత్మార్పణం చేసుకున్నారు. దేవతగా దర్శనమిచ్చిన చోట అమ్మకు 90 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆర్యవైశ్యులంటే సమాజంలో చులకన భావన ఉండేది. వాళ్లుకు వ్యాపారం తప్ప వేరే ధ్యాస ఉండేది కాదని అనుకునేవాళ్లు ఇప్పుడు ఆర్యవైశ్యులు కూడా రాజకీయాలకు, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని, మేము కూడా సమాజానికి ఉపయోగపడే ప్రతి కార్యక్రమంలో దేనిలో కూడా తక్కువ కాదని తెలియజేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి మనకు అధికారికంగా వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం అధికారికంగా ప్రకటించడం జరిగింది. మన పెద్దలు చేసిన ఫలితమే శ్రీశైలం, తిరుపతి, విజయవాడ దేవాలయాల్లో గవర్నమెంట్ తరఫున పట్టు వస్త్రాలు ఎలా సమర్పిస్తారో ఈరోజు పెనుగొండలో ఉన్నటువంటి అమ్మవారికి కూడా వాసవి మాత ఆలయానికి వచ్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తరఫున పట్టి వస్త్రాలు సమర్పించడం జరిగింది.
చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారికంగా పట్టు వస్త్రాలను సమర్పించి వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవాలని చెప్పడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులు ఆనందం వ్యక్తం చేసి నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు ఎన్ రామసుబ్బయ్య, ఆర్యవైశ్య మండల గౌరవ ఉపాధ్యక్షులు పి రామలింగయ్య శెట్టి, ప్రధాన కార్యదర్శి K Kotaiah, Jai Srinivasulu, treasury K Satyanarayana Shetty మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. వైశ్య బంధుమిత్రులందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. గౌరవ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా చేయబడింది. ఈ రోజు ముఖ్య కారణం ఏంటంటే అమ్మవారు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఆర్యవైశ్య బంధువులందరూ ఈ కార్యక్రమం పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అమ్మవారు ఈరోజు అమ్మవారి నిజ రూపం ఆత్మార్పణ దినోత్సవం అనగా ఏమంటే అమ్మవారి నిజ రూపం ఈరోజు మనకి కనిపించింది. అమ్మవారి ఆశీస్సు వల్ల మన అందరూ ఆరోగ్యవంతంగా అష్టైశ్వర్యంతో ఉండాలని ఈ ఇలవేల్పు వాసవిమాత అమ్మవారిని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ జై వాసవి. ఓన్లీ వ్యాపారము బిజినెస్ చూసుకుంటే ఇదే కార్యక్రమాల్లో అనుకుని రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు కాలం మారింది, అందరూ రాజకీయాల్లోకి వస్తున్నారు. కొన్ని పరిస్థితి అందరూ అధ్యయనం చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ కూడా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆర్యవైశ్యులకు కూడా ఒక గౌరవం లభించాలని, గౌరవించాలని గవర్నమెంట్కి విన్నవిస్తే ఎన్డీఏ కూటమి వాళ్ళు కూడా అమ్మవారి వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని శ్రీశైలం, విజయవాడ, తిరుపతి అలాగనే పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ అమ్మవారి దర్శనానికి వెళ్ళి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.
అధికారికంగా
అధికారికంగా ఇది గౌరవం మాకు లభించిందని ఎన్డీఏ కూటమి తరఫున మేమందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా పాల్గొనడం జరిగినది. మాకు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వాసవి మాతాకి జై. ఈ andhrapradesh రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా దుంది రాకేష్ గారు విన్నవించుకోవడంతో andhrapradesh Aryavysya సోదరుల తరఫున రాష్ట్రానికి విన్నవించుకోవడంతో రాష్ట్రం సానుకూలంగా స్పందించి ఈ కార్యక్రమం సానుకూలంగా అధికారికంగా ప్రకటించినందుకు మేము ఆర్యవైశ్యులందరము ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమాలు మున్ముందుగా జరగాలని మేము కోరుకుంటున్నాము.